నమస్తే, welcome to Ankusam news. Anantapuram జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రశాంతంగా కౌంటింగ్ నిర్వహించేందుకు అన్ని రాజకీయ పార్టీలు సహాయ సహకారాలు అందించాలని, ఎటువంటి గొడవలు జరగడానికి వీల్లేదని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు. అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో శుక్రవారం సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ ప్రక్రియ తదితర అంశాలపై అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా ఎస్పీ గౌతమి శాలితో కలిసి సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ వి పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. సమావేశంలో పాల్గొన్న నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్, జిల్లా పరిషత్ C E O Maikom Nithyadevi, assistant collector Bollipalli Vinutna, D R O G Ramakrishna Reddy, additional S P Vijayabhaskar Reddy, returning అధికారులు రాణి సుస్మిత, కరుణకుమారి, వి శ్రీనివాసరెడ్డి, వసంతబాబు, వెన్నెల శ్రీను, జి వెంకటేష్, పార్లమెంటరీ నియోజకవర్గం A R O Ramesh Reddy, E R O Sirisha, collector election cell superintendent Ravikumar, అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు ఉన్నారు.
మనం ఒకసారి ఓపెన్ చేసినప్పుడు లోపల నీళ్లు ఉన్నాయి, కొన్ని పురుగులు ఉన్నాయంటే ఆ రోజు అది బాగా కనపడదు. ఇప్పుడు ఇరవై ఐదవ తేదీ మీకు సైక్లోన్ ఉంది తెలుసు, ఎంత వేగంగా వాన
Of candidates, R O, observer వాళ్ళ ప్రెసెన్స్ లో వీడియోగ్రఫీతో. ఆల్రెడీ మనం స్ట్రాంగ్ రూమ్ క్లోజ్ చేసేటప్పుడు లాక్స్ మీద సీల్ అండ్ సైన్ వేసి ఉంటారు.
చేపిస్తున్నాం. వన్ నాట్ సెవెన్ బైండ్ ఓవర్స్ అంటే పొటెన్షియల్ ట్రబుల్ మాంగర్స్ కానీ, అంటే ఎవరైతే ఒకవేళ.
ఐడిలో మీరు ఫిల్ చేసి ఇవ్వాలి. వాళ్ళకి ఫోటో ఐడి కార్డు ఇస్తాము. ఆ ఫోటో కూడా మీరు ఆ క్యాండిడేట్ ఏజెంట్స్ తీసుకురావాల్సి ఉంటుంది ఆ ఫామ్ తో పాటు. టేబుల్కి ఒక ఏఆర్ఓ కూడా ఉంటారు. So persons authorized by E C I, E C I specific గా ఎవరికైనా అథరైజ్ చేసి ఉంటే వాళ్ళకి కూడా అలో చేస్తాం. Public servants on duty in connection with the election.
చేసి తర్వాత స్ట్రాంగ్ రూమ్ తీసేస్తాం. సో దీనివల్ల నీళ్లు లోపల వెళ్లకుండా ఉంటుంది. This is my firm belief. So I request all candidates to be aware of this. ఇది రే- ఈ రోజు సో టీడీపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వారు అడిగారు, టీడీపీ ఈశ్వర్ గారు. So clarify that you. So అలానే ఇంకొకటి ఆ, ఏంటంటే సెవెంటీన్ సి అనేది కాపీ ఏంటంటే స్ట్రాంగ్ రూమ్ లోపల వెళ్ళింది. అది ఆ రోజు మల్టిపుల్ కాపీస్ చేసి జిరాక్స్ చేసి మీ ఏజెంట్ ఆల్రెడీ ఇచ్చేసి.